ప్రపంచం నలుమూలల నుండి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనానికి విచ్చేసే భక్తుల సౌకర్యార్థం పేరూరు సర్కిల్ వకుళమాత గుడి సమీపంలో అంతర్జాతీయ కమ్మ భవన్ పేరిట భారీ భవన నిర్మాణానికి భూమి పూజను ఏప్రిల్ ఇరవై ఒకటవ తేదీ ఆదివారం ఉదయం ఎనిమిది గంటల పదమూడు నిమిషాలకు ముహూర్తం నిర్ణయించారని కమ్మవారి అభ్యుదయ సంక్షేమ సంఘం కాస్ అధ్యక్షులు పులిపాటి పురంధర్ నాయుడు తెలియజేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో గురువారం మీడియా ముందు ఆయన మాట్లాడుతూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా retired central vigilance commissioner Kosaraju Veeraiah Chowdary విచ్చేస్తున్నారని తెలియజేశారు. అలాగే సివిఆర్ ఛానల్ అధినేత సివి రావు, స్థానిక అమరరాజా సంస్థల అధినేత గల్లా రామచంద్రనాయుడు, ఆయన సతీమణి గల్లా అరుణకుమారి తదితరులు విచ్చేస్తున్నారని తెలిపారు. ఈ విలేకరుల సమావేశంలో ఆ సంఘం కార్యదర్శి దేవబత్తిన గుర్రప్ప నాయుడు, కోశాధికారి తమ్మినేని వెంకటేశ్వర్లు మరియు కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు.
అంతర్జాతీయ కమ్మ భవన్ అనే పేరుతో సుమారుగా నూట డెబ్భై ఆరు గదులతో ఒక పెద్ద భవంతిని నిర్మించడానికి వచ్చే ఆదివారం నాడు ఇరవై ఒకటవ తేదీ ఆదివారం ఉదయం ఎనిమిది గంటల పదమూడు నిమిషాలకు ముహూర్తం నిర్ణయించడం జరిగింది. ఆ భూమి పూజ ఆ రోజు జరుగుతుంది. ఈ భూమి పూజ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ సివిసి కొసరాజు వీరయ్య చౌదరి గారు విచ్చేస్తున్నారు. అంతేకాకుండా గల్లా రామచంద్రనాయుడు గారు, అరుణకుమారి గారి ఆశీస్సులు కూడా ఈ కార్యక్రమానికి మెండుగా ఉన్నాయి. శ్రీశైలంలో ఇలాంటి కమ్మవారి సంఘం అనేక కార్యక్రమాలు, అనేక లక్షల మంది యాత్రికులకు వసతి, భోజన సౌకర్యాలు కల్పిస్తున్నది. దాంట్లో కార్యదర్శిగా పనిచేస్తున్నటువంటి రమేష్ చంద్రబోస్ తుమ్మల వారు కూడా ముఖ్య అతిథిగా వస్తున్నారు. అంతేకాకుండా అమీర్పేట కమ్మ సంఘం వారు ఒక కోటి రూపాయలు విరాళం ఇవ్వడంతో పాటు ఆ సంఘం ప్రెసిడెంట్ గారు సివి రావు గారు, మరి ట్రెజరర్ నాగభూషణం గారు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. ప్రపంచంలోని అనేక దేశాల నుండి, యుఎస్ నుండి కూడా యుఎస్ తానా మాజీ అధ్యక్షులు సతీష్ వేమన కూడా ఈ కార్యక్రమంలో పాలు పాలు పంచుకుంటున్నారు. ఇంకా మన Tirupati వాస్తవ్యులు ఇప్పటికే ఒకటిన్నర కోటి రూపాయల విరాళం ప్రకటించినటువంటి కొల్లి కొల్లి కొల్లూరి ఇందుశేఖర్ గారు కూడా ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం వహిస్తున్నారు. ఇలాంటి పుణ్యక్షేత్రంలో ఏర్పాటు చేయబోయే ఈ కార్యక్రమానికి, భూమి పూజ కార్యక్రమానికి విచ్చేయవలసిందిగా Tirupati, చిత్తూరు చిత్తూరు జిల్లాలో ఉండే కమ్మవారందరినీ కూడా మనస్ఫూర్తిగా ఆహ్వానించటం జరుగుతున్నది.